నిన్న వచ్చిన గాలికి దుమ్ముకు అంతా చూడండి ఎట్లా అయిపోయిందో, మొత్తం దోలు తీరిపోయింది ఇదంతా. చూడండి ఎట్లుందో మొత్తము, బయట లోపల అంతా ఎట్లా పడితే అట్లా, ఎక్కడ పడితే అక్కడ మట్టి అంతా దుమ్మంతా నిండిపోయింది అనమాట. మొత్తం కడిగే లోపల అయితే మొత్తం దోలు తీరిపోయింది లోపల బయట. దీంతో పాటు మళ్ళీ కార్లు కూడా కరిగి అంతా ఎంత టైం పట్టిందంటే అంత టైం పట్టింది. నా పరిస్థితి ఇలా ఉంటే ఇంకా మిగతా వాళ్ళ డ్రైవర్లు అందరూ క్లీన్ చేసుకునే హౌస్ బాయ్లు వాళ్ళు వీళ్ళంతా క్లీన్ చేసుకునే వాళ్ళ పరిస్థితి ఎట్లుండదు. ఈరోజు నీళ్ళు కూడా చాలా స్లోగా వస్తాయి అనమాట. ఎందుకంటే నిన్న వచ్చిన గాలి దుమ్ముకి ప్రతి ఒక్కరు ప్రతి ఏరియాలో కడుగుతూ ఉంటారు అనమాట. సో నీళ్ళు కూడా చాలా స్లోగా వస్తున్నాయి. తోలు తీరిపోయింది నాకైతే. దాదాపు 4.5 గంట దాకా మొత్తం పట్టింది, ఎంత టైం పట్టింది. ఇది అయిపోయిందో లేదో అప్పుడే వేరే పని కూడా మళ్ళీ చెప్పేశారనమాట, అక్కడికి వెళ్ళి రాపో అని. సో నిన్న ఫుల్ వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేశా. Thank you for watching, bye. నిన్న వచ్చిన గాలికి దుమ్ముకు అంతా చూడండి ఎట్లా అయిపోయిందో, మొత్తం దోలు తీరిపోయింది ఇదంతా. చూడండి ఎట్లుందో మొత్తము, బయట లోపల అంతా.